హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను రెగ్యులర్గా ఇంట్లో చేసే చికెన్ వడలు చూపిస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా ఇష్టంగా తింటారండి. వీటిని టమాటో కెచప్తో కానీ ఏదైనా నాన్ వెజ్ సూప్ ఉంటే సూప్తో కానీ తీసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ చికెన్ వడల కోసము అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పును నీట్గా వాష్ చేసుకొని మినిమం గంట నుంచి గంటన్నర పాటు నానాలండి. నేను దీన్ని ముందే నానబెట్టి పెట్టుకున్నాను. మనము వడలు చేసుకోవాలనుకున్నప్పుడు ముందే ఈ శనగపప్పును నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. మనం వడల కోసం ఖచ్చితంగా బోన్లెస్ చికెనే తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, అలాగే పసుపు, ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ ఇందులోనే సరిపడా కారము, ధనియాల పొడి ఒక స్పూను, కొంచెం గరం మసాలా అండి మీకు టేస్ట్కి తగినంత, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఆనియను, కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ముద్దలాగా ఎటువంటి వాటర్ యాడ్ చేసుకోకుండా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకు ముద్దకు రావాలి ఇలాగా. ఇలాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చికెన్ అంతా దీన్నంతా మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు ఉంది కదండి, పచ్చిశనగపప్పును కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇక్కడ కూడా సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మనం చికెన్కి సరిపడా అక్కడ యాడ్ చేసాము. ఈ శనగపప్పులో కూడా సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనము వడలు చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో పలుకులుగా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈ పచ్చిశనగపప్పు అలాగే చికెను అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం యాడ్ చేసుకున్నటువంటి మసాలాలన్నీ ఈక్వల్గా కలుస్తాయండి. ఇప్పుడు ఒక చిన్న ముద్ద తీసుకొని చేత్తో ఇలాగా వడలాగా తట్టుకోవాలండి. చూడండి, ఇలాగా ఇవి విరిగిపోవండి, చాలా నీట్గా వస్తాయి వడలు. ఇలాగా చేత్తో చేయడం కష్టం అనిపిస్తే ఏదైనా మనము బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ పేపర్ కానీ తీసుకొని కొంచెం తడంటుకొని ఈ విధంగా వడలాగా ప్రెస్ చేసుకొని బాగా వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో వేసుకోవాలండి. అంతే. ఇప్పుడు ఈ వడల్ని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వడలు పైన రంగు వస్తాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. చూడండి, ఇలాగా రెండు వైపులా వేయించుకోవాలి. ఇలాగా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని తీసుకొని టిష్యూ పేపర్లోకి తీసుకోవాలండి. ఫస్ట్ వాయిలో కొన్ని మాత్రమే వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఏమైనా ఉప్పు కారము సరిపోకపోతే మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నెక్స్ట్ రౌండ్ కూడా ఇలాగే ప్రెస్ చేసుకొని వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసి టిష్యూ పేపర్ లెక్క తీసుకోవాలండి. అన్నీ కూడా టిష్యూ పేపర్ లెక్క తీసుకుంటే మనకు ఇందులో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ టిష్యూ పేపర్ లాగేసుకుంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ వడలు రెడీ అండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయి. చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.